ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే ఈ జ్ఞానము అజ్ఞానము అనబడేటువంటి ఈ చిత్తము యొక్క రెండు చేష్టలతో కూడా వీధి ఏదైతే మననము నిధిధ్యాసనము మొదలైనటువంటి అభ్యాసము చేత ప్రబలమైనటువంటి ప్రవాహయుక్తమే అయి ఉంటుందో అదే రెండవ దానిని ఓడిస్తుంది. అంటే గతంలోది గనక బలపడి ఉంటే ఇప్పుడు వర్తమానం దాన్ని ఓడిస్తుంది, వర్తమానం బలపడి ఉంటే గతం యొక్క కర్మ ఫలితాన్ని ఓడిస్తుంది అని చెబుతూ పెక్కు స్వరాలలో ఏది బిగ్గరగా ఉంటుందో అదే కదా వినిపిస్తుంది. ఇప్పుడు చాలామంది పెద్ద పెద్దగా అరుస్తున్నారు, వాళ్ళల్లో అందరికంటే ఇంకా ఒక స్వరమే వినిపిస్తుంది. అంటే అందరినీ మించినటువంటి బిగ్గరమైన కంఠమైతేనే కదా అలా వినిపిస్తుంది కాదా అని చెబుతూ, అంతేకాదు ఓ మునీంద్ర, నేను ఏకమైనటువంటి ఆత్మనే అయ్యున్నాను అనేటువంటి ఈ ప్రకారమైన భావనను అవిచ్ఛిన్నంగా భావిస్తూ ఉండు. అటువంటి భావనతో కూడుకొని కూడుకొని ఉన్నట్లయితే నీవు పూర్ణ రీతిగా ఆ ఆత్మయే అయి ఉంటావు అని చెబుతూ, అంతేకాదు నీవు ఏ అద్వితీయ ఆత్మను అనేటువంటి ఏకత్వ భావన ఉందో ఆ ఏకత్వ భావననే చేయు. ఈ భావనతోటి నీవు యుక్తుడవై ఉన్నటువంటి ఉంటే నీవు నిజముగా కూడా ఆ బ్రహ్మమే కాగలుగుతావు. అందువలన బాహ్యమైనటువంటి పూజ నిన్ను బోలి వారికి తగనే తగదు. ఎందుకంటే తుచ్చమైనటువంటి ఫలాలు కోరేటువంటి వారే ఇటువంటి వాటిని బాహ్య సంబంధమైన పూజను చేస్తూ ఉంటారు. ఇది వారికి మాత్రమే చెల్లుతుంది. నీకు పూజనీయమైనటువంటి దేవత ఆ పరమార్థ స ఎవరు అంటే ఆ పరమార్థ సత్తా ఒకటి మాత్రమే. ఇది కాకుండా తక్కినటువంటి అర్చనాయత్నాలు అంటే ప్రతిమ నిర్మాణం చేయటం కానీ, పూజా ద్రవ్యాలు సంగ్రహించడం కానీ, పూజారిత్వం వహించడం కానీ మున్నగునవి నీకు లేనే లేవు. ఈ సామగ్రి అంతా కూడా అబద్ధమైనటువంటి మనసు యొక్క కల్పన మాత్రమే అయి ఉన్నది. దీని యొక్క వాస్తవమున దేవుని యొక్క పూజ అనేటువంటిది వీలు పడదు అని చెబుతూ జీవుని యొక్క జగత్తు యొక్క భేదాలను గురించి, మోహము వలన కల్పింపబడేటువంటి వాటిని గురించి వాటిని గురించి విచారిస్తూ తర్కము వలన విమర్శింపవలెను అనేటువంటి విషయాలను గురించి కూడా ఈ నిర్వాణ ప్రకరణమునందు ఈ పూర్వ భాగమున ద్వైత్యైక్య ప్రతిపాదనము రెండు అనేటువంటిది లేదు, ఐక్య ప్రతిపాదనాన్ని గురించి తెలియజేస్తూ ఇంకా కూడా ఈశ్వరుడు ఈ విధంగానే చెప్తూ ఉన్నాడు. ఇత్తం స్థితిమిదం విశ్వం సదసద్ధేవ రూపి చ ద్వైత్యైక్య పద నిర్ముక్తం యుక్తం ద్వైత్యైక్యమప్యత. అంటే ఈ దేవ పూజల వలన సర సదసద్రూపమైన ఏ విశ్వమైతే ఉన్నదో అస అది అసద్రూపమైన సద్రూపంలా కనబడుతుంది కదా, ఆ విశ్వం మాత్రమే పూజింపబడుతూ ఉన్నది. విశ్వము బాధితమవుతూ దృష్టికి అసత్యమే అయినప్పటికీ కూడా అధిష్టాన దృష్టికి అది సత్తు, వ్యావహారిక దృష్టికి దీని యందు ఏకత్వ ద్విత్వాలు అంటే ఒకటిగాను రెండుగాను కూడా ఉన్నవి. పారమార్థిక దృష్టి ఎందైతే ఇవి ఏవి కూడా లేనే లేవు. ఈ విషయాలు అన్నీ కూడా యుక్తియుక్తములే అని చెబుతూ చైతన్యం యొక్క మోహ వైకల్యం ఏదైతే ఉన్నదో అది మోహముతో కోడికి కోరికతో కూడిన వికలత్వం ఏదైతే ఉన్నదో అదే కదా సంసారము. సంసారము అంటే మనం అనేక పర్యాయాలు తెలియజేసుకున్నాం. ఏమని? సంసారము అంటే శరీరాల యొక్క రాకపోకలు, ఉత్థాన పతనాలు, ఉత్ ఇది ఉత్ ఉత్పన్నమవడం, నశించిపోవడం అనేవి. అంటే తత్వదృష్టికి అయితే చైతన్యము కళంకం ఉన్నదా? లేదు, నిష్కళంకమైనది. అంటే దానికి సంసారం లేదనే కదా అర్థం. కళంకమైనటువంటి దానికి సంసారం ఉన్నది, కళంకం లేనటువంటి అకళంకమైనటువంటి దానికి, నిష్కళంకమైన దానికి సంసారియా కాదు. దానికి ఎటువంటి శారీరక రాకపోకలు అనేటువంటిది లేదు. అది అందుకే అసంసారి అంటే అద్వయము, రెండు లేని వస్తువు, అక్కడ భేదత్వము లేదు, అంటే భేదరహితం. ఇయమస్మీతి సంప్రాప్త కలంకా చిన్ని భద్యతే ఏతామేవ కలాం బుద్ధ్వా స్వకా భిన్నాం విముచ్యతే. ఈ దేహాదులు నేను అని భావించుకొని ఆ కలంకము చేత అసలు దేహాదులు తానా కాదు, వచ్చిపోయేటువంటి స్థితి రాని పోని వానికి ఉండదు కదా. అలాగే ఈ దేహము నేను, ఈ దేహ సంగ సంఘటింపబడినటువంటి ఇంద్రియాలు కూడా నేనే. ఆ మలినము చేత చైతన్యం ఏమవుతుంది? బంధించబడుతుంది. ఈ కల్పన యొక్క కర్త తన నుండి వేరు కాదు అని గ్రహించి కూడా విడివడిపోతుంది. ఎట్లా విడిపడుతుంది అంటే ఇదంతా కల్పనే అని తను నేను ఈ వచ్చిపోయేటువంటి శరీర సంబంధమైన దానిని కాను అని ఈ కల్పన యొక్క కర్త ఏదైతే కల్పించుకున్నాడో ఇది నేను అని శరీరాదులను చూసుకొని ఆ కర్త ఇది వేరు అంటే తన నుండి వేరు కాదు. ఏ విధంగా నాకంటే ఈ జగత్తు వేరైనది కాదు, ఈ జగత్తు నేనే, నేను పరమాత్మ తత్వాన్ని అని వేరు కాదు అనేటువంటి దాని చేతనే ఇది విడిపడుతుంది. అంటే ఈ దేహము మొదలైనటువంటి దృశ్య సంబంధం అంతా నేను అని తలచడంతో అది కళంకముతో కూడుకొని జీవుడు బంధింపబడుతున్నాడు. కానీ తనకంటే వేరు కానటువంటి తానే సర్వానికి ఆధారము పరమాత్మ వస్తువే అన్నప్పుడు, ఆ పరమాత్మే తను అని తెలిసినప్పుడు, ఇంకా చిదాత్మ కళ తెలిసినట్లయితే ఆ విముక్తత్వాన్నే పొందుతుంది అని చెబుతూ, అంతేకాదు ఈ చైతన్యమే బాహ్య పదార్థాలు అని భావించాలి. అప్పుడు భావించి రెండింటిని పొందుతుంది. పొంది తన యొక్క అఖండ సత్తను, ఏకవారాశి అయినటువంటి ఒక్కటే అయినటువంటి సత్తను వదిలివేస్తుంది. అప్పుడు శారీరకములైనటువంటి సుఖాలతోటి దుఃఖాలతోటి కూడిన ఈ కల్పితమైన తను కల్పించుకున్న ఈ అసత్య పదార్థాలనే సత్యములుగా గ్రహిస్తూ ఉన్నది. కాబట్టి వ్యావహారిక దృష్టికైతే ఇది ఏ విధంగా పేర్లతో పిలువబడుతూ రూపాలతో గోచరిస్తూ తోస్తూ ఉన్నప్పటికీ కూడా ఇందులో ఏదైనా ఎటువంటి ధర్మమైనా ఉన్నదా అంటే లేదు. ఇందులో సత్యము కానీ అసత్యము కానీ మొదలైనటువంటి విధాలైన వికల్పాలు, నామాలు, రూపాలు అనేవి ఉన్నవా అంటే లేవు. ఇది నిజానికి నిరవయవము, అంటే దీనికి ఒక ఉపాధి లేదు, ఇది విశుద్ధము అని చెబుతూ, అంతేకాదు నిండిపోయి ఉన్నది. దీనిని గురించి తెలియజేయాలి అంటే దీనికి పోల్చి చెప్పడానికి సమమైనటువంటిది లేనే లేదు. అందుకే దీనిని నిరుపమము అని చెప్పారు. ఈ నిరుపము అంటే దీనికి సమానమైన పోల్చి చెప్పడానికి, సాదృశ్యం చూపించి చెప్పడానికి సమానమైనటువంటిది లేదు. అంటే ఈ నిరుపమానమైనటువంటి బ్రహ్మమే మొదట ఆకాశములాగా వికాసాన్ని పొందుతుంది. తర్వాత జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి అనేటువంటి వాటితో కూడుకొని సంసారాన్ని పొందుతుంది. ఆ తర్వాత ఆధ్యాత్మికము, ఆదిదైవికము, అధిభౌతికము మార్గాలను కలిగినటువంటి జగత్తుని అనుసరిస్తుంది. తన శక్తి వలన ఇదంతా కూడా వికసింపజేస్తూ ఉన్నది. మనసా మనసి చిన్నే స్వేంద్రియావయవాత్మని సత్యాలోక జగజ్జాలే ప్రచ్ఛన్నే విలయం గతే.
అంటే తన ఇంద్రియాలలో ఒక్కటి అయిన మనస్సు వలన మనస్సును ఖండించాలి. ఖండించి సత్యము ప్రకాశించి జగజ్జాలంలో ఏ దృశ్యమాన వస్తువు కనపడుతుందో దానిని లోపం చేయాలి అని చెబుతూ అప్పుడు కల్పన అయినటువంటి ఈ క్షుద్ర సంసారమంతా కూడా భంగింపబడుతూ ఉంటుంది. ఇటువంటి స్థితిని పొందినటువంటి జీవునికి యొక్క ఉనికి ఎలా ఉంటుందంటే ఇతి అనేటువంటి శబ్దము చేత, ఇతి అనేది ఎక్కడ చెప్పబడుతున్నది? ఉపనిషత్తుల్లో చెప్పబడినట్లుగానే ఇతి అనే శబ్దము చేత నిర్దేశింపబడుతుంది. ఈ జీవుడు మళ్ళీ కూడా జన్మను పొందకపోవడం వలన ఇతని యొక్క సత్తా ఎటువంటిదై ఉంటుంది అంటే వేయించబడినటువంటి విత్తనంలాగానే. వేయించబడిన విత్తనానికి అంకురోత్పత్తి అనేటువంటి శక్తి లేదు, నశించిపోయింది. అలాగే అంకురోత్పాదన శక్తిని కోల్పోయినటువంటి బీజముతోటే పోల్చబడుచూ ఉన్నది. కాబట్టి దృశ్య పదార్థాలన్నీ కూడా బాధింపబడడం వలన ఈ సత్తా అప్పుడు కేవలము దృక్స్వరూపంగానే మారుతున్నది, అంటే చూచేవాడుగానే మారుతుంది. అందువలన ఇదంతా కూడా ఏమని చెప్తున్నారు? పశ్యంతి అనే పేరిట దీనిని పేర్కొంటూ ఉన్నారు. అంటే పశ్యంతి అంటే చూచేవాడు, ద్రష్ట అనే పేరుతో చెప్పబడుతూ ఉన్నది. అయితే ఆ జీవుడు చేత్య విషయాలు, చేత్య విషయాలు అంటే వాని యొక్క చిత్త విషయాలు స్మరించడం కూడా మానివేస్తాడు. మళ్ళీ కూడా మనసు అనేటువంటి మోహము అనే మనోమోహము, మనసులో పుట్టేటువంటి గాఢమైన కోరికల మేఘాల నుండి కూడా విడివడిపోతాడు. ఆ శరత్కాల ఆకాశంలాగానే మేఘాలు లేకపోతే ఆకాశం నిర్మలంగా ఉన్నట్లుగానే విరాజిల్లుతూ ఉంటాడు అనే చెబుతూ శుద్ధ చిద్భావ మాత్రస్థ చేత్యచీచ వలం గత సమస్త సామాన్యవతి భవతీర్ణ భవార్ణవ. ఇంతకు మునుపు ఏతడు విషయ వస్తువులను గురించి చిత్తం యొక్క చాపల్యాన్ని పొందుతూ ఉన్నప్పటికీ కూడా ఈ జీవన్ముక్త స్థితి యందు అది తొలగిపోతూ ఉన్నది. ఇక అతడు ఎట్లా ఉంటాడు అంటే సంసార సాగరమునందు ఉండి జీవుని యొక్క దశ యందే ఉత్తీర్ణుడవుతాడు. ఇక నిఖిల పదార్థాల యొక్క సత్తా అంతా ఏదైతే ఉన్నదో ఆ నిఖిల పదార్థాల సత్తా ఏమై ఉన్నది? కేవల చైతన్య రూపము ఏదైతే ఉంటుందో దానిని పొందుతాడు అని చెబుతూ అపునర్భవ సౌషుప్త పద పాండిత్య పేవరి పరమాసాధ్య విశ్రాంత విశ్రాంత వితతే పదే. అప్పుడు అతడు ఏం చేస్తాడు? ఇక పునర్జన్మ అంటే బీజరహితమైనటువంటి సౌషుప్త పదం అనేటువంటి పాండిత్యాన్ని అపరిమితంగా పొందుతాడు.
ఏ విధంగా? సుషుప్త పదము లేదా సౌషుప్త పదము, బీజరహితమైన మళ్ళీ వానికి మొలక వచ్చేటువంటిది. అంటే బీజం ఉంటే మొలక వస్తుంది. వీని యొక్క వాసనలు మొత్తం నశించిపోయిన తర్వాత వానికి పునర్జన్మకు గురించినటువంటి మరొక ఉపాధిని పొందేటువంటి విషయంలో వాడు ఎటువంటి పాండిత్యాన్ని అంటే నిరతిశయానంద స్వరూప రూ అపరిమితంగా పొందుతాడు. పొంది గొప్పదైనటువంటి బ్రహ్మ పదమునందు విశ్రమిస్తాడు. అంటే ఆ సచిదానంద స్వరూపమునందు వాడు శాశ్వతంగా స్థిరపడతాడు. అంటే తన యొక్క ఇంద్రియాలు అవయవ రూపాలు అయినటువంటి మనసు చేత మనసుని ఛేదిస్తాడు. అంటే శుద్ధ సత్వముతో కూడినటువంటి మనసు చేత ఈ దుష్టమైనటువంటి దృశ్యజనితమైనటువంటి మనసును ఛేదించి సత్యము యొక్క అంటే ఆత్మ యొక్క సాక్షాత్కారం చేస్తాడు. అలా ఆత్మ సాక్షాత్కారం చేత ఇక వానికి ఎప్పుడైతే తన యొక్క ఆత్మ సాక్షాత్కారం జరిగిందో దృశ్యం యొక్క జగత్ సమూహం అంతా నశించిపోతుంది. ఇక జీవుడు ఏమవుతాడు? సత్తా సామాన్య రూపాన్ని పొందుతాడు. అంటే పరమాత్మ వస్తు తత్వాన్ని పొందుతాడు. జీవిత దశ ఎందే సమస్త అంటే వాడు జీవించి ఉండగానే ఇక సంసార సముద్రాన్ని దాటివేస్తాడు. అంటే దాన్ని జీవన్ముక్త స్థితి అంటే పునర్జన్మ అనేటువంటిది లేకుండా సుషుప్త స్థానమందలే ఏమీ తెలియబడినటువంటి స్థితిలో ఉన్నటువంటి నిరతిశయానందంతో కూడి వర్ధిల్లుతూ ఉంటాడు. ఉత్తమమైనటువంటి పదాన్ని పొందుతాడు. అది ఎటువంటిది? బ్రహ్మ పదము. అటువంటి విశాలమైన ఆత్మ పదమునందు విశ్రమిస్తాడు అని చెబుతూ, అంతేకాదు ఓ విప్రేంద్ర అంటే ఓ బ్రాహ్మణోత్తమ, నీకింతవరకు కూడా మనస్సు నాశనము అంటే మనోక్షయము అనేటువంటి చైతన్యాన్ని పొందేటువంటి స్థితిని గురించి నేను నీకు తెలియజెప్పాను. ఇప్పుడు పవిత్రమైనటువంటి రెండవ అవస్థ ఉన్నది కదా, దానిని గురించి తెలియజేస్తాను వినుము. అంటే మనోదశ అనే దాని నుండి వదిలివేసినాక ఈ మనోదశ అనేటువంటి దానిని విడివడిన తర్వాత ఈ చైతన్యమే సూర్యుడు, చంద్రుడు మొదలైనటువంటి ప్రకాశించేటువంటి పదార్థాల నుండి అజ్ఞానము మొదలైన అంధకారాల నుండి కూడా విడివడిపోయి శాంతితో నిండిపోయి విశాలమైన ఆకాశంలాగానే స్వచ్ఛమైన భావముతో అలరారుచూ ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు ఆ తర్వాత అది కాలక్రమంగా అట్లా అభ్యసిస్తూ రాగా గాఢమైనటువంటి సుషుప్తి అంటే ఇక్కడ సుషుప్తి అన్నప్పుడు ఏమీ తెలియబడినటువంటి స్థితి. పోనీ అక్కడేం ప్రాణం ఏమీ స్పందం లేదా, అన్నీ ఉన్నాయి, కానీ వాడికి ఏమీ తెలియని ఒక సుఖమైన అవస్థ.
ఆ అనుభవం లాగానే పాషాణ కాఠిన్యములాగానే రాయి ఎలా ఉంటుంది? దాని యొక్క స్వాభావికమైనటువంటి స్థితి కాఠిన్యం శిల. మరి సైంధవమునందలి రసములాగానే ఉప్పులో ఉండేటువంటి రుచిలాగానే ఆ రుచి ఎక్కడ నిక్షిప్తమై ఉంటుంది? లవణమునందు నిక్షిప్తమై ఉంటుంది. అలాగే ఇంకా కూడా వాయువునందల స్పందశక్తి లాగానే ఏ యొక్క సర్వము వ్యాపించి ఉన్నటువంటి వాయువులో ఏముంటుంది? చలనశక్తి లేదా స్పందశక్తి. అలాగానే ఎప్పుడు ఎక్కడ కేవలము చిన్మాత్ర రూపంగా పర్యవసిస్తూ ఉంటాడో అప్పుడు ఆకాశములో ఉండేటువంటి శూన్యతలాగానే పరమ ఆకాశంతో కలిసిపోయి బాహ్యమైనటువంటి విషయాల పట్ల ఉత్సాహాన్ని విడిచి వాయువు వలన కదల్చకుండా, అంటే వాయువు చేత కూడా కదల్పబడినటువంటి నీటిలాగానే నిశ్చలమైనటువంటి భావంతోనే వెలయుచూ ఉంటాడు. అప్పుడు ఇదంతా కూడా వాతలేక స్పందనాన్నే త్యజించినట్లు, అంటే వాయు కణాన్ని, వాయువు యొక్క స్పందనాన్ని త్యజించినట్లుగానే, పుష్పము వాసనని వదిలినట్లుగానే ఈ యొక్క దేశమని కాలమని ఈ యొక్క పరిచ్ఛిన్నమైనటువంటి తత్వ తత్వాన్ని వదిలివేసి సమస్త దృశ్య వస్తువుల యొక్క అనుభవం నుండి కూడా విడివడిపోతాడు. ఆ తర్వాత జడభావముల నుండి మరి కదిలేటువంటి భావముల నుండి కూడా విముక్తి పొందుతాడు. ఇక అప్పుడు పరిచ్ఛిన్నత్వము అనేటువంటిది వదిలివేస్తాడు. అపరిచ్ఛిన్నత్వము అఖండత్వాన్ని పొందుతాడు. ఒకానొక అనిర్వచనీయమైనటువంటి సత్తను పొందుతాడు. అంటే దానిని గురించి మనం వచించడానికి సాధ్యపడనటువంటి ఒక సమర్థతను, ఒక సత్తను పొందుతాడు. ఈ మహాసత్తా దిక్కుల యందు కాలాల యందు కూడా అనవచ్ఛిన్నమైనటువంటిది, ఒక పరిచ్ఛిన్నము కానటువంటిది. ఆ స్థితి తురీయము. అంటే ఇక్కడ సుషుప్తి తర్వాత ఉండేటువంటి ఏ ప్రశాంత ప్రసన్నీకరణంతో ఉన్నటువంటి తురియ స్థితి ఉంటుందో అటువంటిదై ఉంటుంది. అకలంకము, ఏ మలినము అనేటువంటిది, దోషాలు అనేవి లేనే లేనివి. అంతేకాదు అవామయము అంటే ఇక అక్కడ దానిని ఇట్టిది అని చెప్పడానికి లేనటువంటి ఆనందంతో నిండిపోయి ఉంటుంది. ఆ స్థితి అందలే ఆనందము అన్ని వస్తువుల నుండి అన్ని కాలాల నుండి కూడా లభించేటువంటి ఆనందం కంటే కూడా మహత్తరమై ఉంటుంది.
ఈ ఆనందాన్ని చూస్తూ విశాలమైన కన్నులు కలిగిన వాని వలెనే ఈ జీవించి ఉండగానే ముక్తత్వాన్ని పొందినటువంటి పురుషుడు ప్రకాశిస్తూ ఉంటాడు. కాబట్టి ఓ సువ్రతుడైన మహర్షి, నీకు ఇప్పుడు ఈ చైతన్యం యొక్క రెండవ స్థితిని చెప్పి ఉన్నాను కదా. అందుకు కాబట్టి ఓ తత్వ విశ్రేష్ట, తత్వంలో నుండి నీవు వదలవలసినటువంటి దానిని వదిలేసినటువంటి వాడవు. ఇక మూడవ అవస్థ ఉన్నది చూడు, దానిని గురించి తెలియజేస్తాను విను. అంటే ఏషా దృక్చేత్య వలన ధన మార్ద పదం గత బ్రహ్మేత్యాత్యాది బ్రహ్మాత్మేత్యాది శబ్దార్థాదతీతో దేతి కేవల. ఈ చైతన్యము బ్రహ్మాకార అఖండ చిత్తవృత్తిని దాని యొక్క దానిని అనుసరించి ఉండేటువంటి బ్రహ్మైక్య భావనను కూడా పొందడం వలన నామరూపానికి కూడా అతీతమైనటువంటి ఏ బ్రహ్మమైతే ఉన్నదో ఆ బ్రహ్మము ఆత్మ మొదలైనటువంటి సంజ్ఞలను కూడా అధిగమించి ఉంటుంది, అతిక్రమించి ఉంటుంది. కేవలము స్వరూపమునందే వెలయుచూ ఉంటుంది. అప్పుడు అది ఆరు రకాలైనటువంటి భావ వికారాల నుండి కూడా విడివడిపోతుంది. అంటే షడ్విధ భావ వికారాల నుండి విడివడిపోయి కాలం కంటే కూడా శాశ్వతమై ఉంటుంది. తమస్సుకి పరమున ఉన్నటువంటి స్వస్వరూపమున ఎటువంటి కలంకము లేనిది అయి నిష్కలంకమై తురీయము తురీయానికి అతీతమైనటువంటి మొదలైన నామాలకు కూడా అతీతమై ఇక దానికి ఏ పేరు పెట్టాలో ఏ రూపంతో కూడా పిలవాలో చూడాలో తెలియనటువంటి అతీతమై పరమ పురుషార్థ రూపము అంటే మోక్ష రూపమే అయి ఉంటుంది. ఇదే కదా సుఖములన్నింటికంటే కూడా పరమ అవధి. ఈ అవధిని మించినది మరొకటి లేనే లేదు. శుభ్రాలన్నింటిలోకి కూడా ప్రధానమైన శుభాలు వినాశము లేని ఈ పవిత్రమైనటువంటి స్థితియే చైతన్యం యొక్క మూడవ అవస్థ అంటే తృతీయ అవస్థ. కాబట్టి ఓ వత్స, ఈ భూమిక యందు వసించుట, వత్స అని పిలిచినప్పుడు ఎంతో మనసుకు దగ్గరైనటువంటి వాడు, అంటే అవ్యాజ్యమైనటువంటి ప్రేమను స్ఫురింపజేయడం. అంటే ఏ విధంగా వత్స అంటే పసిబాలునితో పోల్చి మరీ చెప్పడం. ఇక్కడ వత్సము అంటే గోవు యొక్క దూడ, అంటే ఆ గోవు దూడని ప్రేమతో ఎలా నాలుకతో నిమురుతుందో అంత దగ్గరగా మానసికమైన సేచనము చేత పిలువబడేటువంటిది వత్స అనేటువంటి దానికి అర్థం. అయితే వత్స ఈ భూమిక యందు, ఏ భూమిక? తుర్యాతీతమైనటువంటి జ్ఞాన భూమిక, తుర్యగా అనేటువంటి భూమిక యందు వసించడం చాలా కష్టమే కదా. ఇన్ని రకాలైనటువంటి మార్గాలకు ఇందరి మార్గోపదేశకులు అంటే పదికులు, పదికులు అంటే బాటసారులకి ఇదంతా కూడా దూరమై ఉన్నది.
ఎన్ని రకాలు అనుసరిస్తారో వారికి ఎన్ని మార్గాలున్నాయో దానిని అనుసరించేటువంటి బాటసారులకు కూడా దూరమై అలరారుచూ ఉన్నది. అంటే నా వాక్కుకు కూడా ఇది అతీతమై ఉన్నది. నేను కూడా నా వాక్కుతో దీనిని నేను తెలియచేయలేను, వాగతీతము అని దీనిని అభివర్ణించడానికి సఖ్యము కాకుండా ఉంటుంది అని చెబుతూ త్రిమార్గ కలనాతీతి త్రిమార్గ కలనాతీతమితి తే కథితమ్మునే తిష్టతస్మిన్ పదే నిత్యామితి దేవః సనాతనః. కాబట్టి ఓముని, ఈ చెప్పబడినటువంటి చైతన్యము జాగ్రత్త, స్వప్నము, సుషుప్తులకి అన్నింటికీ కూడా అతీతమైనది. ఇందులో నీవు నిత్యము కూడా దీని ఎందే అధివసింపు. ఇదే నిజమైన సనాతనమైనటువంటి పరమదైవము అని చెబుతూ, అంటే ఓ మునీంద్ర, ఈ ప్రకారంగా జాగ్రత్త స్థితి యందు, స్వప్న అవస్థ యందు, సుషుప్తి మొదలైనటువంటి మార్గాలకు అన్నిటికీ కల్పనకు అతీతమైనటువంటి పదం అంటే ఆత్మపదం. దానిని గురించే నేను నీకు తెలియజెప్పాను. ఈ ఆత్మపదమందే నీవు నిత్యమై స్థితుడవయ్యుండు. ఆ ఆత్మదేవుడు ఒక్కడే సనాతుడు, శాశ్వతుడు, నిత్యుడు, నిరవధికుడు అని తెలియజేస్తూ, అంతేకాదు ఓముని, ఈ విశ్వమంతా కూడా ఈ విశ్వం యొక్క ఉపాదాన కారణము చైతన్యము అని భావిస్తే విశ్వమంతా కూడా చైతన్య చిన్మయమే అయి ఉంటుంది కదా. కాబట్టి మునీశ్వర, దీనిని ఉపాదానము కంటే కూడా రెండవది లేనిది అయినటువంటి, అంటే అద్వితీయమైనటువంటి సత్యముగా భావించు. రెండవది సాటి లేనిది, రెండవది లేనిది, ద్వితీయం నాస్తి, ఏకరస మాత్రమే అయిన బ్రహ్మముగానే భావించిన ఈ విశ్వము అనేటువంటిది తన్మయం కాదు. కానీ చైతన్యము ఈ రెండు వికల్పాల కంటే కూడా అతీతమై ఉన్నది. వాస్తవానికి ఈ విశ్వము ఏమీ కాదు. ఇది ఉత్పన్నము అవుతుందా అంటే లేదు, లేక ఇది నష్టపోతుందా అది కాదు. కాబట్టి ఈ విశ్వము అంటే బ్రహ్మాండమంతా కూడా ఏకాకారమైనటువంటి ఆకాశకోశంలాగానే శూన్యమై ఉన్నది. వాస్తవానికి విశ్వము ఏమన్నా ఉన్నదా? లేదు. ఉత్పన్నమవుతుందా? లేదు. నష్టమవుతుందా? లేదు. కాబట్టి ఈ విశ్వము శూన్యము. ఏ విధంగా బ్రహ్మాండమంతా కూడా ఏకాకారమైనటువంటి ఆకాశకోశంలాగానే, ఆకాశం ఎన్నున్నాయి అంటే ఒకటే అయినట్లుగానే ఇదంతా కూడా శూన్యమే. ఎలాగంటే కేవలము చైతన్యం ఒక్కటే అద్వైతగణ చేతన రూపమున వెలయిచూ ఉన్నది కదా. నిర్వికారమైనటువంటి దీని దగ్గర కోరదగినటువంటి నిత్యములైన ఆకాశము కాలము కూడా అనిత్యాలే, ఇవన్నీ కూడా అనిత్య స్వరూపాలే అని తెలియజేస్తూ, ఎలాగంటే శిశుకల్పితములైనటువంటి బాలురు అజ్ఞానముతో ఉన్నటువంటి వారు శిశువులతోనే పోల్చి చెప్తాం కదా, అలాగననే ఈ పసిపిల్లలు అంటే చిన్న పిల్లలు కల్పించుకున్నట్టు కల్పించుకున్నటువంటి ఆకాశంలో ఖాళీలో శిలాకోశాలు లాగానే మరి జగత్తులు అనేటువంటి దానికి భేదమేమైనా ఉన్నదా అంటే లేదు. ఇవి చైతన్య సత్తా వలననే అసత్యమే అయ్యుండి కూడా ఏ విధంగా సత్యం, ఇవన్నీ అబద్ధమయ్యుండి కూడా నిజంగా సత్యంగానే కనపడుతూ ఉన్నవి. అంటే సత్యములయ్యి కూడా అసత్యాలుగా కంటికి గోచరం కాకుండా సర్వవ్యాపకమై ఉన్నప్పటికీ కూడా కంటికి గోచరం కాకుండా సత్యమయ్యి అసత్యంగా తోస్తూ ఉన్నది, అసత్యమయ్యి కూడా సత్యాలుగాను కనబడుతూ ఉన్నవి. సమస్తం సుశివం శాంతమతీతం వాగ్విలా సతః ఓమిత్యస్య చ తన్మాత్ర తుర్యా సా పరమాగతి. ఇదంతా కూడా వాక్కునకు అతీతమైనటువంటి శాంతస్వరూపము, శివస్వరూపము, ప్రణవము యొక్క తురీయ మాత్రయగు బ్రహ్మమే పరమగతి అని తెలియజేస్తూ, అంటే ఇదంతా కూడా వాక్కునకు అతీతమైనది, వాక్కుతో బోధించ అలవిగానటువంటిది. అంటే వాగాతీతమైనటువంటి శాంతము, శివస్వరూపము, ప్రణవం యొక్క తురీయ మాత్రమైనటువంటి బ్రహ్మమే జనులకు పరమగతి అయి ఉన్నది అని చెబుతూ ఇంకా కూడా శ్రీ వాల్మీకి ఋషి చెప్తూ ఉన్నారు. ఏమని? ఇత్యుక్తవాన మలద మలదృక్పరిణామతోస్మిన్ పారే పదే సముపశాంతరవాభిధానే తూష్ణీమతిష్ట తూష్ణీమతిష్టదమునా మునినా చ సార్ధం విశ్రాంత వృత్తిరద తత్ర ముహూర్తమీశః. భగవంతుడగు ఈశ్వరుడు ఉపదేశాన్ని ఇచ్చి మునిశ్రేష్ఠుడైనటువంటి వశిష్ఠుని తోడ, అంతేకాదు స్కందుడు నంద్యుడు మొదలైనటువంటి పరిజనులతో కూడా కూడి సర్వ సంసారం కూడా ఏ విధంగా ఉపశమిస్తుంది అనేటువంటి తురీయ పదమున విశ్రాంతిని పొందారు. పొంది ముహూర్త కాలమున నిశ్చేష్టమైనటువంటి భావముతోనే ఎక్కడి వాళ్ళు అక్కడ నిస్తబ్దతతో ఉండిపోయారు. అప్పుడు అతని యొక్క చిత్తవృత్తి పరమానంద చిదేకరస రూపంగానే ఏ విధంగా అంటే పరిణితి చెందింది. అందువలన తదితరమైనటువంటి ఇతరమైన ఇంద్రియాలు కూడా చేష్టారహితాలే అయినవి. అతడు నిశ్చలత్వాన్ని పొందాడు అని చెబుతూ ఎలాగంటే సౌషుప్తమిహ తుర్యంచ తుర్యాతీత పదం తదా ఉపదిశ్వేశ్వరో నేత్రే త్యేత్ర విశ్రాంత ఇతి వర్ణ్యతే. ఈ విషయం అంటే సమస్త తురీయ స్థితి, తురీయానికి అతీతమైనటువంటి పదాలను మార్గాలను కూడా ఉపదేశించి ఈశ్వరుడు విశ్రమించాడు. అలా విశ్రమించాడు అనేటువంటి విషయాన్ని ఈ నిర్వాణ ప్రకరణమునందు పూర్వార్ధములో ఈ పరమేశ్వరోపదేశము అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేసి, ఇలా ఈశ్వరుడు నాకు ఇలాగా బోధించాడు అనే విషయాన్ని ఈయన శ్రీ వశిష్ఠ మహాముని శ్రీరామచంద్రునితో తెలియజేస్తూ ఇంకా ఇలా అంటూ ఉన్నారు. తతో ముహూర్తేన హరో గౌరీ కమలినీర నేసరః మద్వికా సోన్ముఖం స్వైరం వికాసం బహిరాదధే. అంతా ముహూర్తకాలము జరుగగా ఆ విధంగా బోధించి ఒక ముహూర్తకాలం జరిగింది. గౌరీదేవి అనేటువంటి పద్మమునకు ఆశ్రయమైన సరోవరము అనదగినటువంటి హరుడు నన్ను ఈ విధంగా ప్రబోధితం చేశాడు. అంటే భక్తుడు అనేటువంటి వాత్సల్యము అతిశయించగా నాకు ఆ విధంగా ప్రబోధము అనేటువంటి దానితోటి జ్ఞాన నేత్రాలను నా యొక్క కన్నులు తెరిచాడు అని చెబుతూ, అంతేకాదు సూర్యుడు చంద్రుడు మొదలైనటువంటి అగ్ని ఈ నేత్రత్రయము కూడినటువంటి ఈ ముఖాకాశమున ప్రకాశించి సూర్యుడు దివాభాగమును అంటే పగలు భాగమును సూచించినట్లుగానే ఆయన సమాధి నుండి లేచడాన్ని లేవడాన్ని గురించి తెలియజేశాడు అని చెబుతూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.